అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివ పూజ చేయకూడని మూడు రకాల స్త్రీలు ఎవరు? ఒకవేళ వారు ఈ పూజ చేస్తే వారు పెద్ద సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది మరియు భయంకరమైన పేదరికం వస్తుంది. ఎవరైనా ఈ నియమాలను పాటించకపోతే వారికి మహాపాతకం చుట్టుకుంటుంది. ఇప్పుడు మేము మీకు శివ మరియు పార్వతీ దేవి యొక్క ఒక ప్రాచీన కథను చెబుతాము. కాబట్టి ఈ కథను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరమైనది. ఎవరు ఈ కథను వింటారో వారి ఇంట్లో తల్లి పార్వతీదేవి తన సంపదలతో నింపుతుంది. ఆలస్యం ఎందుకు, కథను ప్రారంభిస్తా? ఒకానొకప్పుడు దేవి పార్వతి కైలాసంలో భగవంతుడైన శివుని వద్దకు వచ్చి ఇలా అడిగింది. ఓ ప్రభూ, నీవే ఆది మరియు అంతం. నీ కారణంగానే కాలం ప్రాణాలను కబళిస్తోంది. కాని ఈరోజు నేను నీ నుండి ఇది తెలుసుకోవడానికి వచ్చాను. శివలింగానికి నీరు అర్పించే నియమాలు ఏమిటి? ఏ స్త్రీ శివలింగానికి నీరు అర్పించవచ్చు మరియు ఏ స్త్రీ శివలింగానికి నీరు అర్పించకూడదు? ఈ విషయంలో నాకు జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుతుంది. అలాగే శ్రావణ సోమవార వ్రతాన్ని ఎవరూ ఆచరించకూడదు, దయచేసి నా మనసులోని ఆందోళనలను దూరం చేయి అని శివుడిని పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు నవ్వుతూ భగవంతుడైన శివుడు ఇలా అన్నాడు. దేవి పార్వతి, ఈరోజు నీవు ఉత్తమమైన ప్రశ్న అడిగావు. శివలింగానికి నీరు అర్పించడానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తూ శివలింగానికి నీరు అర్పించాలి. ఎవరైనా ఈ నియమాలను పాటించకపోతే వారికి మహాపాతకం చుట్టుకుంది. దేవి, నేను ఈ నియమాలను పాటించని స్థలం నుండి కోపంతో వెళ్ళిపోతాను. ఈరోజు నేను శివలింగానికి నీరు ఎవరూ అర్పించకూడదు అనే ముగ్గురు స్త్రీల గురించి చెప్పబోతున్నాను. ఈ స్త్రీలకు శివలింగానికి నీరు అర్పించడం వలన ఎలాంటి శుభ ఫలం లభించదు. దీనికి విరుద్ధంగా వారు శివలింగానికి నీరు అర్పిస్తే వారికి మహాపాతకమే వస్తుంది. శివలింగమే నా సాక్షాత్ స్వరూపం. దీనిని ప్రతిరోజు పూజించేవారిని నేను ఎల్లప్పుడూ రక్షిస్తాను మరియు సరైన భక్తితో కేవలం పదహారు సంవత్సరాల మార్కండేయుడు నా అమృతవరాన్ని పొందాడు, చూశావు కదా. పార్వతి, శివలింగానికి నీరు అర్పించే నియమాలను చెప్పే ముందు నేను నీకు నా పరమ భక్తురాలైన సుమతి యొక్క ఒక ప్రాచీన కథను చెబుతాను. దానిని నీవు శ్రద్ధగా విను. ఈ ప్రాచీన కథను వినే ప్రతి స్త్రీకి ఒక వంద సంవత్సరాల పాటు శివలింగానికి నీరు అర్పించిన పుణ్యం లభిస్తుంది. ఈ కథను సంపూర్ణ శ్రద్ధతో వినే మరియు దీనిని ప్రచారం చేసే ప్రతి ఒక్కరి దుఃఖాలు నశిస్తాయి మరియు వారి దారిద్ర్యం దూరమవుతుంది మరియు వారు ఎల్లప్పుడూ ఈ జగత్తు యొక్క మోహమాయ నుండి విముక్తులవుతారు. అప్పుడు మాత పార్వతి ఇలా అంటుంది. స్వామి, మీ నోటి నుండి ఈ కథను వినడం చాలా అదృష్టకరమైన విషయం. దయచేసి నాకు ఆ కథను చెప్పు. నేను దానిని శ్రద్ధగా సంపూర్ణంగా వింటాను. అప్పుడు భగవంతుడైన శివుడు దేవి పార్వతికి ఆ కథను చెప్పడం ప్రారంభిస్తాడు.
మిత్రులారా, ఈ కథను మీరు శ్రద్ధగా సంపూర్ణంగా వినండి. ఎందుకంటే సగంలో ఆగిన జ్ఞానం ప్రమాదకరంగా ఉండవచ్చు. కాబట్టి రండి, మీకు ఆ కథలు చెబుతాను. అలాగే కామెంట్లో హర హర మహాదేవ అని వ్రాయండి. మిత్రులారా, భగవంతుడైన శివుడు ఇలా అంటాడు. దేవి పార్వతి పూర్వకాలంలో అక్షయపూరి నగరంలో సుఖదేవుడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. సుఖదేవుడు చాలా బుద్ధిమంతుడు, రూపవంతుడు, గుణవంతుడు మరియు అన్ని శాస్త్రాలలో పారంగతుడు. అతను వేదాలను అధ్యయనం చేశాడు. అదే నగరానికి సమీపంలో మరొక నగరముండేది. ఆ నగరంలో సుధర్ముడు అనే విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుమతి అనే కుమార్తె ఉండేది. ఆమె భగవంతుడైన శివుడిని చాలా భక్తితో పూజించేది. ప్రతిరోజూ శివలింగానికి నీరు అర్పించడం మరియు సరైన నియమాల ప్రకారం పూజ చేయడం ద్వారా తన దినచర్యను ప్రారంభించేది సుమతి. తన ఇష్టమైన వరుడిని పొందడానికి పదహారు శ్రావణ సోమవార వ్రతాలు చేసింది. ఆమె తండ్రి సుధర్ముడు తన కుమార్తెను చాలా ప్రేమతో పెంచాడు. ఆమె అత్యంత సుందరి మరియు గుణవతి. సుమతి వివాహానికి యోగ్యురాలైనప్పుడు సుధర్మునికి తన కుమార్తె వివాహం గురించి చింత మొదలైంది. అందువల్ల అతను తన భార్యతో ఇలా అన్నాడు. ప్రియమైన కుమార్తె ఇప్పుడు పెద్దదైంది కాబట్టి ఇప్పుడు మనం ఆమె వివాహం చేయాలి. అప్పుడు అతని పత్ని ఇలా అంటుంది. స్వామి, నా దృష్టిలో ఒక విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను నా సోదరుని నగరమైన అక్షయపురిలో నివసిస్తున్నాడు. అతని పేరు సుఖదేవుడు. నేను చెబుతున్నాను, మన కుమార్తె వివాహాన్ని అతనిలాంటి శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడితో జరిపిద్దాం. అతనితో వివాహం జరిగిన కుమార్తె సుఖంగా జీవిస్తుంది. అప్పుడు సుధర్ముడు అంటాడు, సరిగ్గా చెప్పావు. నేను సుఖదేవ్ని గురించి చాలా విన్నాను. మనం మన కుమార్తె వివాహాన్ని అతనితో చేస్తాము. నేను రేపు అతని వద్దకు మన కుమార్తె వివాహ ప్రతిపాదనను తీసుకుని వెళ్తాను. తర్వాత సుధర్ముడు తన కుమార్తె వివాహ ప్రతిపాదనను తీసుకుని సుఖదేవ్ని ఇంటికి వెళ్తాడు. అప్పుడు సుఖదేవుడు ఇంట్లో తన తల్లిదండ్రుల సేవ చేస్తూ ఉంటాడు. సుధర్ముడు సుఖదేవుడు తన తల్లిదండ్రుల సేవ చేస్తుండటం చూసినప్పుడు అతనికి చాలా సంతోషం కలిగింది మరియు సంతోషంతో అతని చూస్తూ ఇలా ఆలోచిస్తాడు. ఆహా, ఈ బ్రహ్మకుమారుడు ఎంత గొప్పవాడు! ఇతను తన తల్లిదండ్రుల సేవను చాలా సంతోషంగా చేస్తున్నాడు. సుధర్ముడు సుఖదేవుడిని ద్వారం వద్ద నిలబడి ఉండటం చూసినప్పుడు అతని స్వాగతిస్తాడు మరియు ఇలా అంటాడు. నేను మీకు ఎలా సహాయపడగలను చెప్పండి. సుఖదేవ్ని అతిథి సత్కారాలు చూసి సుధర్ముడు చాలా సంతోషిస్తాడు. అతను సుఖదేవ్ని ఇల్లు అత్యంత పవిత్రంగా మరియు శుభ్రంగా ఉందని చూస్తాడు. అతని ఇంట్లో సంపూర్ణ విధి విధానాలతో శివలింగం స్థాపించబడింది మరియు అతను ప్రతిరోజూ దాన్ని పూజిస్తాడు.
దీనివల్ల సుధర్ముని సుఖదేవుడే తన కుమార్తెకు తగిన వరుడిని నమ్మకం కలుగుతుంది. అప్పుడు సుధర్ముడు సుఖదేవుడిని అడుగుతాడు, ఈరోజు నేను నీవద్దకు నా కుమార్తె వివాహ ప్రతిపాదనను తెచ్చాను. నా కుమార్తెకు నీలాంటి శ్రేష్ఠుడైనవాడు ఎక్కడా దొరకడు. అప్పుడు సుఖదేవ్ని తల్లిదండ్రులు కూడా ఇది విని సంతోషిస్తారు మరియు సుఖదేవుడిని వివాహానికి ఒప్పిస్తారు. తరువాత సుఖదేవుడు కూడా వివాహానికి ఒప్పుకొంటాడు. కాలానికి సరిగ్గా వివాహ ముహూర్తం నిర్ణయించబడుతుంది మరియు పవిత్ర స్థలాల్లో సుఖదేవుడు మరియు సుమతి వివాహం జరుగుతుంది. సుమతి యొక్క సుందరమైన మరియు మనోహరమైన రూపాన్ని చూసి సుఖదేవుడు కూడా చాలా సంతోషిస్తాడు. సుమతి అత్యంత సుందరి, గుణవతి మరియు సంస్కృత మహిళ. వివాహం తర్వాత సుమతి సుఖదేవుడు ఇంటికి వెళ్ళినప్పుడు అత్తగారింట్లో చాలా చక్కగా సేవలు చేస్తుంది. తన మధురమైన మాటలు మరియు పాటలతో ఆమె అందరి మనసులను గెలుస్తుంది. సుమతి మామగారి ఇంటివారు ఆమె పనితో చాలా సంతోషిస్తారు మరియు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. సుమతి ప్రతిరోజూ తన భర్త కంటే ముందు లేచి ఇంటి ఆవరణను శుభ్రం చేస్తుంది. తర్వాత ఇంటిలోపల శుభ్రం చేసి స్నానం చేస్తుంది. స్నానం చేసి పూజా మందిరానికి వెళ్లి పూజా చేస్తుంది మరియు ప్రతిరోజూ శివలింగానికి నీరు అర్పించి బిల్వపత్రాలను అర్పిస్తుంది. రోజంతా తన ఇతర పనులు చేసి అన్ని కుటుంబ సభ్యులను సంతోషపరుస్తుంది. రాత్రి తన భర్త పాదాలను ఒత్తి అతను నిద్రలోకి జారుకున్న తర్వాతని ఆమె నిద్రలోకి జారుకునేది. సుమతిలో ఒక పతివ్రత యొక్క అన్ని లక్షణాలు ఉండేవి మరియు ఆమె తన భర్తను దేవుడిలా పూజించి అతని సేవ చేసేది. సుమతి తన భర్తను విడిచిపెట్టి వేరే పురుషుడి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఆమె సత్యం మరియు ధర్మాన్ని పాటించే పవిత్ర మహిళ. ఆమె ఎప్పుడూ ఏ అశుభ కార్యం చేయలేదు. సుమతి లాంటి సాత్విక మరియు సరైన స్వభావాన్ని చూసి లక్ష్మీదేవి కూడా ఆమె ప్రసన్నురాలై లక్ష్మీదేవి స్వయంగా ఆమె ఇంటికి వచ్చి నివసించడం ప్రారంభించింది. దీనివల్ల సుమతి జీవితాల్లో సుఖ సంపదలు ఇంకా పెరిగాయి. శివుడు ఇలా అంటాడు, పార్వతీదేవి తన దేవత లక్ష్మీ తన కృపను పతివ్రతగా ఉండి మరియు సత్యధర్మాన్ని పాటించే మహిళలపై ఉంచుతుంది. సుమతిలో మంచి పతివ్రతలో ఉండవలసిన అన్ని గుణాలు ఉండేవి. కాని ఆ తర్వాత నేను మీకు చెబుతాను. సుమతి చేసిన ఒక తప్పు వలన ఆమె కుటుంబం మొత్తం దుఃఖపు మేఘాలలో మునిగిపోయింది మరియు ఆమె జీవితంలో కేవలం కష్టాలు, అశాంతి రాక మాత్రమే రావడం ప్రారంభించాయి. పార్వతి ఆ తర్వాత ఒకరోజు మరుసటి రోజు శ్రావణమాసం ప్రారంభం కానుండగా ఆ రోజు అమావాస్య కూడా. అప్పుడు సుమతి మధ్యాహ్న భోజనానికి సిద్ధం చేసింది. అందులో చాలా ఉల్లిపాయలు, క్యాబేజీ మరియు ఇతర కూరగాయలను మధురమైన పెరుగుతో కలిపి వండి మరియు రుచికి సైంధవలవణం వేసింది. తర్వాత సుమతి మరియు ఆమె కుటుంబం సాయంత్రానికి ముందే భోజనం చేసి రాత్రి నిద్రపోయారు. కాని సుమతి చేసిన భోజనం కోసం మరి చాలా రుచిగా ఉండటం వల్ల అందరూ భోజనం చేసిన తర్వాత కొంచెం మిగిలింది.
మరుసటి రోజు ఉదయం సుఖదేవుడు మరియు సుమతి త్వరగా లేచినప్పుడు రాత్రి చేసిన భోజనం వారికి చాలా ఇష్టమైనది మరియు వారిద్దరూ దాన్ని తిన్నారు. మిత్రులారా, చెప్పాలంటే ఉల్లిపాయలను ఎక్కువగా తీసుకోవడం వల్ల మనిషిలో కామశక్తి పెరుగుతుంది. ఇప్పుడు వారిద్దరి విషయంలోనూ అలాగే జరిగింది. సుమతి భర్త అతిగా కామాంధుడి ఉదయం స్నానం చేసిన తర్వాత సుమతి వద్దకు వచ్చాడు మరియు అతను సుమతితో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. దీనివల్ల సుమతి శరీరం అశుద్ధమైంది. కాని సుమతి మనసు కూడా కామ ప్రభావంలో ఉండటం వల్ల ఆమె తన దైనందిన నియమాన్ని మరిచి తన భర్తతో సంబంధం పెట్టుకున్న తర్వాత స్నానం చేయకుండా శివలింగాన్ని తాకి నీరు అర్పించింది. దీనివల్ల సుమతి శరీరంలో మహామోహం ప్రవేశించింది. ఈ కారణంగా సుమతి యొక్క అన్ని ఇంద్రియాలు చైతన్యవంతం అయ్యాయి. సుమతి శరీరంలో మహామోహం ప్రవేశించిన వెంటనే శివుడు కోపగించి అక్కడి నుండి వెళ్లిపోయాడు మరియు ఈ అశుద్ధ స్థితిని చూసి శివుడు తన భక్తురాలి నుండి దూరమయ్యాడు. అప్పటినుండి సుమతి శరీరంలో నివసిస్తున్న మహామోహం ఆమెను అన్ని ధార్మిక కార్యాల నుండి దూరం చేసింది మరియు ఆమె అన్ని శ్రావణ సోమవార వ్రతాల పుణ్యాన్ని నాశనం చేసింది. తెలియకుండా వెల్లుల్లి, ఉల్లిపాయలు తినరు మరియు సోమవారం వ్రతం సమయంలో సుమతి తన ఆహారంలో సైంధవ లవణం ఉపయోగించింది. ఈ వ్రతాలు చేయడం వల్ల మనిషికి మహాపుణ్యం లభిస్తుందో అదే సుమతి తన అజ్ఞానం వల్ల పాపలో భాగస్వామి అవుతోంది. మహామోహం సరిలో నివసించడం వల్ల సుమతి మనసు భ్రష్టమైంది మరియు దీని వ్యతిరేక ప్రభావం సుమతి భర్తపై కూడా పడింది మరియు అతను సదా కామాతురుడైన సుమతితో విలాసాలు చేయడం ప్రారంభించాడు. అతని మనస్సు ఎల్లప్పుడూ కామ్ ఆసక్తిలో మునిగి ఉండేది. తరువాత ఒకరోజు సుమతి భర్త అన్ని హద్దులు మీరి సుమతి యొక్క ఋతుక్రమం సమయంలో ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. దీనివల్ల సుమతి సరిలో నివసిస్తున్న బ్రహ్మహత్యా పాపం అతని శరీరంలోకి ప్రవేశించింది. దేవి స్త్రీమాస ఋతుక్రమంలో ఉన్నప్పుడు ఆమె శరీరంలో మూడు రోజులపాటు బ్రహ్మహత్యా పాపం నివసిస్తుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఇంద్రుని శరీరం నుండి బ్రహ్మహత్యా పాపాన్ని తీసివేసి చెట్టునీరు, అగ్ని మరియు అప్సరసలను గ్రహించమని చెప్పాడు. అప్పటినుండి స్త్రీల శరీరంలో మాస ఋతుక్రమం సమయంలో బ్రహ్మహత్య పాపం నివసిస్తుంది మరియు ఏ పురుషుడు మాస ఋతుక్రమం సమయంలో స్త్రీని తాకుతాడు లేదా ఆమెతో సంబంధం పెట్టుకుంటాడు, అప్పుడు ఈ పాపం అతని శరీరంలోకి ప్రవేశిస్తుంది. అదే బ్రహ్మహత్యా పాపం సుమతి భర్త శరీరం లోపలికి ప్రవేశించింది మరియు అతను నేలపై పడిపోయాడు. అతనికి వెంటనే కుష్ఠరోగం వచ్చింది. అతని అన్ని అవయవాలు కాలిపోయినట్లు అయ్యాయి. అతని శరీరంలో పురుగులు పడ్డాయి. అతని శరీరం మొత్తం నుండి రక్తం మరియు చీమువాసన వస్తుంది మరియు అతను నొప్పితో అరుస్తున్నాడు. హే దేవుడా, నేనేం పాపం చేశాను? నేను పెద్ద పాపం చేశాను, అంతా తెలుసు, నేను మహాపాతకం చేశాను. హే భోలానాథ్, ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? అప్పుడు సుమతి అత్త వెంటనే అక్కడికి వచ్చింది. ఆమె తన కొడుకు కృష్ణ రోగంతో బాధపడుతూ నేలపై పడి ఉండటం చూసింది.
ఆమె కోపంతో సుమతిని చూసి, ఇలాంటి పాపం చేశావు, నీవు ఎందుకు చేశావని భర్త ధర్మాన్ని భ్రష్టుపట్టించేవు. నీవు అతనితో ఋతుక్రమంలో ఎందుకు సంబంధం పెట్టుకున్నావ్? తన భర్త ఈ స్థితిని చూసి సుమతి చాలా భయపడింది మరియు గట్టిగా ఏడ్వడం మొదలుపెట్టింది మరియు ఇలా అంది, అత్తమ్మ నన్ను క్షమించు, నేను చాలా పెద్ద పాపం చేశాను. ఋతుక్రమంలో నేను ఈ పాపం చేశాను. అప్పుడు సుమతి అత్త అంది, నీవు ఈ ఇంటి నుండి ఇప్పుడు వెళ్ళిపో, మీలాంటి కులటా స్త్రీ ఇంట్లో ఉండకూడదు. నీవు మిగిలిన వారితో ఇంకా ఏమి చేస్తావో తెలియదు. నా కొడుకు జీవితాన్ని నరకం చేశావు మరియు ముందు ఇంకా ఏమి చేస్తావో తెలియదు. సుమతి అంటుంది, అత్తమ్మా నేను ఎక్కడికి వెళ్లను, నా భర్తను విడిచిపెడితే నాకు వేరే ఎవరూ లేరు. నేను అతన్ని విడిచిపెట్టి బ్రతకలేను. నీవు ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే కాని ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇంత చెప్పి సుమతి అత్త ఆమెను నెట్టివేసి ఇంటి నుండి బయటకు పంపింది. తర్వాత సుమతి దుఃఖంతో ఇంటి నుండి బయలుదేరి వెళ్ళింది. తన తప్పు గురించి ఆమెకు చాలా పశ్చాత్తాపం కలిగింది. ఆమెకు ఏమి చేయాలో తెలియడం లేదు. తరువాత సుమతి నడుచుకుంటూ అడవికి వచ్చింది. ఆ అడవిలో తర్వాత ఆమెకు సమయానికి సహాయం కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఎవరులేరు. సుమతి ఆ మధ్యలో కూర్చుని తన తప్పు ఏ విషయం గురించో ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత కొంత సమయానికి మాత్రం పూజారి అయిన సాధువు ఆశ్రమానికి వస్తాడు. ఆ సాధువు ఒక స్త్రీ తన మధ్యలో దుఃఖంతో కూర్చుని ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. మరి దగ్గరకు వెళ్లి ఆ స్త్రీని అడుగుతాడు, కళ్యాణి, నీవు ఎవరు, మరి ఏ కారణం చేత ఈ స్థలంలో ఒంటరిగా కూర్చుని దుఃఖానికి కారణమేమిటి? ఏదైనా రహస్యమైన విషయముంటే చెప్పు, నేను నీకు సహాయం చేయగలను. అప్పుడు సుమతి అంటుంది, ఏ మునివరా, నా పేరు సుమతి. నేను ఒక పెద్ద పాపం చేశాను. అదే కారణంతో నేను నా కుటుంబాన్ని విడిచిపెట్టి ఈ స్థలానికి వచ్చాను. అప్పుడు సాధువు అంటారు, దేవీ నీవు ఏమి చెబుతున్నావు, నీవు ఏ పాపం చేశావు, నాకు వివరంగా చెప్పు, నేను నీకు సహాయం చేయగలను. సుమతి అంటుంది, హే మునివర, నేను పెద్ద పాపం చేశాను. మాస ఋతుచక్ర సమయంలో నేను నా భర్తతో సంబంధం పెట్టుకున్నాను. అదే కారణంతో నా భర్తకు కుష్ఠురోగం వచ్చింది మరియు అతను పడుతున్నాడు. కుమారి, నీవు చింతించకు, నీవు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకో, నీకు పాపం నుండి మోక్షం లభిస్తుంది. నీవు ఈ మధ్యలో ఉండి శివుడిని పూజించు, శివలింగానికి నిత్యం జలమర్పించు మరియు బిల్వపత్రమార్పించు. ఇతనే సంపూర్ణ జగత్తుకు తండ్రి. ఎవరు ఇతని ఆశ్రయానికి వస్తారో వారి పాపాలు తొలగిపోతాయి మరియు నీ భర్త కూడా త్వరగా కోలుకుంటాడు. తరువాత సుమతి అదే శివ మధ్యలో ఉండి భగవాన్ శివుడిని మరియు శివలింగానికి నిత్యం పూజించడం ప్రారంభించింది.
ప్రతిరోజు స్నానం చేసి బ్రహ్మచర్యం పాటిస్తూ శివలింగానికి జలం అర్పిస్తుంది మరియు శివలింగంపై బిల్వపత్రాలు అర్పిస్తుంది. మరియు భగవాన్ శివునికి మిఠాయి నైవేద్యం చేస్తుంది మరియు అడవి మధ్యలో ఉన్న అన్ని ఆవులకు మేత వేస్తుంది. వాటి సేవ చేస్తుంది. రోజంతా ఆ మధ్యలోని దేవాలయాల్లో భగవాన్ శివుని మూర్తి ముందు కూర్చుని భగవాన్ శివుడిని పూజిస్తుంది మరియు మళ్లీ తన భర్త క్షేమం కోసం పదహారు సోమవారాల వ్రతం చేస్తుంది. ఆమె అతన్ని పూజించడం ప్రారంభిస్తుంది మరియు మళ్లీ తన భర్త యోగక్షేమాల కోసం ప్రార్థిస్తోంది. సోమవారం కూడా ఉపవాసం ఉంటుంది. ఈ విధంగా ఒకటి సంవత్సరం గడిచిన మరోవైపు శివుడు కూడా ఆమెను పరీక్షిస్తున్నాడు. ఇప్పుడు తదుపరి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. అప్పుడు సాధు మహారాజు అంటారు, ఓ కుమారి, నీవు శ్రావణమాసంలో నిరాహారంగా అన్ని సోమవారాల వ్రతం చేయి, శివుడిని మాత్రమే సదా ధ్యానించు మరియు ఏ తప్పు చేయవద్దు అనేది గుర్తుంచుకో. ఇప్పుడు నేను నీకు శ్రావణ సోమవారం వ్రతం గురించి వివరంగా చెబుతాను. నీవు దీనిని శ్రద్ధగా విను. ఈ స్త్రీ లేదా పురుషుడు శ్రావణమాసంలో ఎలాంటి తామసిక ఆహారాన్ని సేవించకూడదు. వ్రత సమయంలో సేవించే ఎలాంటి ఆహారాన్ని సేవించకూడదు. ఏ కుమారి శివలింగంపై పొరపాటున కూడా క్షేత్రపుష్పం, తులసీపత్రం పూజకూడదు. శంఖాన్ని శివుని పూజలో ఉపయోగించకూడదు. పసుపు, కుంకుమ మరియు సింధురాన్ని శివలింగానికి అర్పించకూడదు. ఇప్పుడు నీవు భోలానాథుడే నిజమైన హృదయంతో ఆరాధిస్తారు. అతన్ని పూజించ అతను ఖచ్చితంగాని అన్ని కోరికలను నెరవేరుస్తాడు. ఇప్పుడు సుమతి అదేవిధంగా సోమవారం ఉపవాసం పాటిస్తుంది. కాని ఆమెకు ఎలాంటి సాక్షాత్కారం లేదా అనుభవం కలగలేదు. దీనివల్ల ఆమె నిరాశ చెందింది. తన జీవితంలో ఎలాంటి మెరుగుదల కనపడకపోవడంతో ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచిస్తుంది. తర్వాత ఆమె శివమయం సమీపంలోని నది ఒడ్డుకు వెళుతుంది మరియు భగవాన్ శివుడిని స్మరించుకుంటూ ఆమె జలసమాధి తీసుకుంటుంది. కాని అదే సమయంలో ఒక అద్భుతం జరుగుతుంది. సుమతి నీటిలోకి వెళ్ళినట్లే మళ్లీ నీటి నుండి బయటకు వస్తుంది. ఆమె కళ్ళు తెరిచినప్పుడు శివుడు ఆమె ముందు ప్రత్యక్షమవుతాడు. సుమతి యొక్క దృఢమైన భక్తి మరియు భక్తితో శివుడు అత్యంత సంతోషిస్తాడు మరియు సుమతికి ప్రత్యక్షంగా కనిపిస్తాడు. ప్రత్యక్షంగా శివుడు ఎదురుగా నిలబడి ఉండటం చూసి సుమతి మళ్లీ మళ్లీ నమస్కరించి పొగడటం మొదలుపెట్టింది. అప్పుడు శివుడు సుమతితో అంటాడు, ఓ కుమారి, నీవు నన్ను చాలా శ్రద్ధతో మరియు భక్తితో ఆరాధించేవు కాబట్టి ఇప్పుడు నేను నీపై ప్రసన్నుడైనా అయ్యాను. నీ కోరిక ఏమిటో చెప్పు. అప్పుడు సుమతి అంటుంది, ప్రభు, దయచేసి నాకు చెప్పండి, నా ఏ తప్పు వల్ల నాలో కామ బాధ కలిగింది. దీనివల్ల నేను పెద్ద పాపం చేశాను మరియు నా భర్తకు కుష్ఠరోగం వచ్చింది. శివుడు అంటాడు, కుమారి, ఇప్పుడు నీవు శ్రద్ధగా విను. నీవు తెలియకుండా ఒక పాపం చేశావు.
దానివల్ల నీలో పెద్ద మోహం కలిగింది. ఒకరోజు శ్రావణ మాసంలో తామసిక ఆహారం సేవించి నీవు నీ భర్తతో సంబంధం పెట్టుకున్నావు. తరువాత స్నానం చేయకుండా శివలింగాన్ని తాకి నీరు అర్పించారు. భార్యాభర్తలు శారీరక సుఖాన్ని అనుభవించినప్పుడు వారి శరీరం అశుద్ధమవుతుంది. అలాంటి స్థితిలో శివలింగాన్ని ఎప్పుడూ తాకకూడదు. శివలింగం నా పూర్ణావతారం. నీవు అశుద్ధ స్థితిలో శివలింగానికి నీరు అర్పించడం వల్ల నేను ఇంటిని విడిచిపెట్టాను. తరువాత నీలో మహామోహం ప్రవేశించింది. ఆ మహామోహల్లా నీలో మరియు నీ భర్తలో కామ ప్రభావం పెరిగింది. మా సార్వత్రిక సమ్మెలోని భర్తతో సంపర్కం వల్ల నీ భర్తకు కుష్ఠురోగం వచ్చింది. సుమతి అంటుంది, ప్రభూ, నేను తెలియకుండా ఈ పెద్ద పాపం చేశాను. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? శివుడు అంటాడు, ఓ సుమతి, ఈ పాప ప్రాయశ్చిత్తాన్ని ఒకటి సంవత్సరం బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించడం ద్వారా చేశావు మరియు పదహారు సోమవారాల నిరాహార వ్రతాన్ని కూడా చేశావు కాబట్టి ఇప్పుడు నీవు పాపాల నుండి విముక్తులవు. సుమతి అంటుంది, ప్రభు, దయచేసి నాకు చెప్పండి, ఏ స్థితిలో శివలింగానికి నీరు అర్పించకూడదు మరియు శివలింగానికి నీరు కార్పించే నియమాలు ఏమిటి? శివుడు అంటాడు, ఓ కుమారి, ఇప్పుడు నేను నీకు శివలింగానికి నీరు కార్పించే నియమాలను చెబుతాను. నీవు దీనిని శ్రద్ధగా విను. ఓ కుమారి, శివలింగం చాలా పవిత్రమైనది. ఇది నాకు అత్యంత ప్రియమైనది కాబట్టి దీని పవిత్రతను పవిత్రంగా ఉంచాలి. శివలింగాన్ని ఎప్పుడూ అశుద్ధ స్థితిలో తాకకూడదు. ఋతుక్రమం సమయంలో ఉన్న స్త్రీ శివలింగాన్ని ఎప్పుడూ తాకకూడదు. మాస ఋతుక్రమం సమయంలో స్త్రీ శరీరంలో బ్రహ్మహత్యా పాపముంటుంది. అలాంటి సమయంలో స్త్రీ శివలింగానికి నీరు అర్పించకూడదు. ఏ పురుషుడు లేదా స్త్రీ శారీరక సుఖాన్ని అనుభవించిన తర్వాత శివలింగాన్ని తాకకూడదు లేదా నీరు అర్పించకూడదు. శారీరక సుఖానికి అనుభవించిన తర్వాత పురుషుడు మరియు స్త్రీ శరీరం అసాధ్యం అవుతుంది. అలాంటి స్థితిలో శివలింగాన్ని తాకడం పెద్ద పాపం. ఓ కుమారి, తన భర్తను విడిచిపెట్టిన స్త్రీ వివాహం తర్వాత తన భర్తను విడిచిపెట్టి లేదా వేరుగా పురుషుడితో నివసిస్తున్న స్త్రీ శివలింగానికి నీరు అర్పించకూడదు. శివలింగాన్ని పూజించే హక్కు కేవలం పతివ్రత లేదా పెళ్లి కాని స్త్రీలకు మాత్రమే. వేశ్యవృత్తిలో నిమగ్నమైన లేదా అనేక పురుషులతో సంబంధమున్న స్త్రీ శివలింగానికి నీరు అర్పించకూడదు. ఓ సుమతి, ఇప్పుడు నేను నీకు శివలింగానికి నీరు అర్పించే విషయంలో ముఖ్యమైన నియమాలు చెప్పాను. నీవు దీనిని మనసులో ఉంచుకో. అప్పుడు సుమతి అంటుంది, ప్రభూ, నా భర్తకు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. దయచేసి నా భర్తను రోగం నుండి విముక్తుడిని చెయ్యి. శివుడు అంటాడు, ఓ కుమారి, నీవు ఈ శివలింగాన్ని ఒకటి సంవత్సరం పాటు పూజ మరియు ప్రతిరోజూ బిల్వపత్రాలు అర్పించావు. అన్ని చెట్లలో బిల్వపత్రం నాకు అత్యంత ప్రియమైనది. శివలింగానికి నీవు అర్పించిన బిల్వపత్రాలను తీసుకుని నీ భర్తకు రహస్యంగా తినిపించు. అతను రోగం మరియు పాపాల నుండి విముక్తుడు అవుతాడు. ఇంత చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు.
ఇది విని సుమతి చాలా సంతోషపడింది మరియు శివునికి పదే పదే ప్రణామం చేసి ధన్యవాదాలు చెప్పింది. తర్వాత సుమతి శివలింగానికి అర్పించిన కొన్ని బిల్వపత్రాలను తీసుకుని ఇంటికి వెళ్లి తన భర్తకు తినిపించింది. బిల్వపత్రాలను తినగానే అతని భర్త పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడు మరియు సుమతిని ఆలింగనం చేసుకున్నాడు. సుమతి అత్త ఇది చూసి చాలా సంతోషపడింది మరియు తర్వాత వారందరూ సంతోషంగా జీవించారు. అలాగే మిత్రులారా, శివుడు పార్వతిని అడుగుతాడు కాబట్టి ఈ స్థితిలో స్త్రీలు శివలింగానికి నీరు అర్పించకూడదు లేదా శివలింగాన్ని తాకకూడదు. లేకపోతే అశుభ ఫలాన్ని అనుభవించవలసి వస్తుంది, సుమతికి జరిగినట్లు. ఇప్పుడు మనం శివలింగానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నియమాలను తెలుసుకున్నాం. మీకు తెలుసా, శివుని పూజలో ఈ మూడు వస్తువులను ఉపయోగించడం నిషిద్ధం. మీకు పుణ్యం బదులు పాపం వస్తుంది కాబట్టి ఆ మూడు వస్తువులు ఏవో తెలుసుకుందాం. మొదటిది తులసి ఆకులు. తులసిమాత లక్ష్మీదేవి అంశమరియమాత లక్ష్మీ భగవంతుడైన శ్రీహరి విష్ణుపత్ని కాబట్టి తులసి ఆకులను ఎప్పుడూ శివలింగంపై అర్పించకూడదు. రెండవది శంఖం. శివుడు శంఖాసురుడిని వధించాడు మరియు అతని అస్థికలతో శంఖం తయారు చేయబడింది. మూడవది కేతకి పుష్పం. మొగలిపువ్వు. పురాణాల ప్రకారం విష్ణువు మరియు బ్రహ్మదేవుని మధ్య జరిగిన గొడవలో కేతకి పుష్పం బ్రహ్మదేవుని అసత్యాన్ని సమర్థించింది. శివుడు ఈ వివాదంలో తీర్పుడిగా ఉన్నాడు. శివుడు కేతకి ఆ సత్యాన్ని గుర్తించి తన పూజలో ఉపయోగించరాదని సాధించాడు. శివునికి పసుపు మరియు తెలుపు గన్నేరు పువ్వులు ఇష్టం, మీరు వాటిని అర్పించవచ్చు. దత్తుర ఉమ్మెత్త పండు మరియు పువ్వులను కూడా అర్పించవచ్చు. అదేవిధంగా పాలు, చందనం లేపనం వేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం శివలింగం బ్రహ్మాండ కేంద్రంగా పరిగణించబడుతుంది. ఈ కేంద్రం నుండి సంపూర్ణ బ్రహ్మాండానికి శక్తి లభిస్తుంది. శివలింగం నుండి ఈ బ్రహ్మాండం ఉద్భవించింది కాబట్టి శివలింగం శక్తి కేంద్రంగా పరిగణించబడుతుంది. దీని సమీపంలో శివలింగం నుండి వెలువడే శక్తిని ప్రతికూల శక్తిగా మార్చే వస్తువులను ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ రకమైన వస్తువులు శివలింగం సమీపంలో ఉంచితే ఇంటి వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. ఉదాహరణకు శివలింగం దగ్గర తులసి మొక్క, కంచుపాత్రలు, నందిని ఉంచకూడదు. నందిని కొంచెం దూరంలో ఉంచాలి. పూజాస్థలంలో లేదా దాని పరిసర ప్రాంతాలలో అశుద్ధ, పవిత్ర మరియు అశుభంగా పరిగణించబడే వస్తువులను ఎప్పుడూ ఉంచకూడదు. ఉదాహరణకు చర్మపు వస్తువులు, మృత వ్యక్తి అస్థికలు లేదా కలసం, ఎముకలు, మాంసాహార ఆహారం మొదలైనవి. దేవాలయం మరియు దాని పరిసర ప్రాంతాలు శుభ్రంగా మరియు సాత్వికంగా ఉండాలి. శివునికి నీరు అర్పించేటప్పుడు ఒక లక్షసార్లు మృత్యుంజయ మంత్రాన్ని జపించే వ్యక్తి శరీరం నుండి జన్మ విషయాలు గుర్తుకు వస్తాయి మరియు మూడు లక్షలు సార్లు మృత్యుంజయ మంత్ర అంటే అతను కోరుకునేవన్నీ అతనికి లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.